Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ. ఈ దిన వాక్యము: ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నా హస్త కార్యములను గూర్చియు నాకే ఆజ్ఞాపించుడి. యెషయా నలభై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము. అబ్రహాము దేవుడు అతనికి చెప్పినట్లు చేయుటకు సిద్ధపడెను. ఆదికాండం యాభై అధ్యాయము ఇరవై రెండవ వచనము. దేవుడు నీ కుమారుని తీసుకొనుము అని చెప్పెను. అతడు తన కుమారుని తీసుకొనెను, కట్టెలు కూడా తీసుకొనెను. దేవుడు అతనికి ఒక బలిపీఠమును కట్టమని చెప్పగా అతడు హృదయములో ఎట్టి ప్రశ్న కానీ అనుమానము కానీ లేకుండానే బలిపీఠమును కట్టెను. సర్వశక్తిగల దేవునితో నిజమైన స్నేహం అనున్నది ఆ విధముగా నుండును. దేవుడు అవును అనిన ఎడల నేను అవును అందును. దేవుడు వద్దు అని చెప్పిన ఎడల నేను వద్దు అందును. దేవుడు వెళ్ళుము అని చెప్పిన ఎడల నేను వెళ్ళెదను. ఆయన ఉండుము అని ఎడల నేను ఉండేదను. ఆయన మాట్లాడుము అని చెప్పిన ఎడల నేను మాట్లాడేదను. అటువంటి స్నేహమే నిన్ను ప్రతి పర్వతం మీదికి మోసుకొని పోవుటకు కనుగొనెదవు. నీ శ్రమలు పరీక్ష కొరకైన శ్రమలు మరియు ఈ పరీక్షలు శ్రమలన్నీ సిద్ధపాటు నిమిత్తమే. మొట్టమొదటిగా దేవుడు అబ్రహాముతో తాను ఏ విధముగా సొదొమ గొమొర్రాలకు తీర్పు తీర్చనై ఉన్నాడో దానిని తెలియజేసెను. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనములో దేవుడు భూలోకమందలి దేశములన్నీయు ఏ విధముగా తన సంతతి ద్వారా ఆశీర్వదించబడనై ఉన్నాయో అతనికి తెలియజేయగోరెను. ఆ సంతతి ప్రభువైన యేసు క్రీస్తే. ఆ సంతతి ద్వారా కలుగు ఆశీర్వాదములలో అబ్రహాము కూడా పాలిభాగస్థుడే. అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద, దేవుని శత్రువులందరి మీద ఆ సంతతి పొందిన విజయము యొక్క ఫలమును అతడు కూడా అనుభవించును. ఆయన విజయము యొక్క ఫలము ఆయన యందు అనుభవించు అత్య ఆధిక్యత మనకును గలదు. పరలోక స్థలములలో అంధకార సంబంధమైన శక్తులన్నిటి మీద ఆయన విజయమునందు మనకు పాలిభాగము గలదు. దేవునికి స్నేహితుడుగా ఉండుట అనగా ఇదే. పదమూడవ వచనము దేవుడు అబ్రహాము విషయములో ఇంకా ఎట్టి స్నేహమును కలిగి ఉన్నాడో బయలుపరచుచున్నది. ఆ పొట్టేళ్ళు పొదలో తగులుకొని ఉండుట అది ఎక్కడికో పారిపోవునని కాదు.
అది పొదలో తగులుకొనకుండగానే దానిని దేవుడు అబ్రహాం ఎదుటికి తీసుకొని రాగలడు. కానీ దేవుడు అబ్రహామునకు ప్రాముఖ్యమైన పాఠములు నేర్పించుచున్నాడు. అంతిమ పరీక్షలో విజయం పొందిన తరువాత పొదలో తగులుకొని ఉన్న పొటేలును చూచెను. ఈ పొట్టేలు యేసు క్రీస్తు ప్రభువును సూచించుచున్నది. దేవుడు అబ్రహాముతో ఇలాగు చెప్పుచున్నాడు, నీవు నాకు విధేయత చూపితివి, ఇప్పుడు నిన్ను నీ సంతతిని ఆశీర్వదించుటకు నేను బంధించబడి తిని. నాకు ఆజ్ఞాపించుము, ఎడతెగక ఆజ్ఞాపించుము, నా హస్తకార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపించుడి. యెషయా నలభై ఐదవ అధ్యాయం పదకొండవ వచనము. మనం ఆయనకు విధేయత చూపినేడల ఆయన మనల్ని ఆశీర్వదించుటకు ఇష్టపడును. మనలో చాలామంది మనము చెప్పినది దేవుడు విని పని చేయవలనని కోరుదుము, కానీ మనం ఆయనకు విధేయత చూపము. రాబో దినములలో మన శత్రులపై విజయం కొరకు, సకల దేశముల కొరకైన దేవుని ఆశీర్వాదము కొరకు మనం ఆయనకు ఆజ్ఞాపించినప్పుడు యేసు క్రీస్తు ప్రభువు మనల్ని ఆశీర్వదించుటకు బద్ధుడై ఉన్నాడు. రాబో తరములన్నిటికీ దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన వాటిని ఆజ్ఞాపించుటకు అబ్రహాము నేర్చుకున్నట్లు దేవుడు అబ్రహామును పర్వత శిఖరమునకు తీసుకొని పోయెను. దేవునితో స్నేహము చేయుట అను పర్వతము నెక్కుటకు నీకు కోరిక గలదా? నీవు దేవుని స్నేహితునిగా నుండగోరుచున్నావా? నీవు దేవుని స్నేహితునిగా నుండగోరినెడల అబ్రహాము జీవితములో ఆ రహస్యమంతయు బయలుపరచబడుటను నీవు కనుగొందువు. ముఖ్యముగా ఆది కాండము ఇరవై రెండో అధ్యాయములో బయలుపరచబడెను. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.